హలో అందరికీ. బయట వర్షం పడుతుందండి, చాలా ఎక్కువగా వస్తుంది వర్షం. ఏం తినాలి అని ఆలోచిస్తున్నాం మేము. ఈరోజు ఏం కూర చేసుకోవాలని ఆలోచిస్తుంటే అలా మా ఆయన వెళ్ళి బీఫ్ తీసుకొచ్చారు. ఇదిగోండి చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో బీఫ్. దీన్ని ఇప్పుడు కూర చేయాలనుకుంటున్నాను. చూడండి మీరు మా గోదావరి సైడ్ ఎలా వండుతారో కూర మీకు తెలుస్తుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, బీఫ్ చాలా బాగా కుదురుతుంది. చూసారు కదా, శుభ్రంగా బీఫ్ని రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఫ్రెష్ మాంసం తీసుకొచ్చారు కాబట్టి చూడండి అసలు దీంట్లో ఏమీ కూడా లేదు, నీట్గా ఉంది. మనం రెండు మూడు సార్లు వాష్ ఇచ్చేసి తర్వాత పసుపుతో శుభ్రంగా లోపలికి వెళ్ళి ఒకసారి మళ్ళీ ఒకసారి కడిగితే సరిపోద్ది. మీరు మాత్రం శుభ్రంగా కడుక్కోండి మీరు తీసుకొచ్చిన బీఫ్ని బట్టి. చూసారు కదా, శుభ్రంగా ఒకసారి బయట నార్మల్గా వాష్ ఇచ్చేసాము. ఇప్పుడు పసుపుతో శుభ్రంగా కడుక్కోవాలి. నీసు కూరలు ఏ అయినా సరే శుభ్రంగా పసుపు వేసుకొని ఒకటికి రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే నీచు వాసన అనేది రాదు. అది మాత్రం గమనించుకొని మీరు తీసుకొచ్చిన బీఫ్ని బట్టి నీట్గా కడుక్కోండి. కొన్ని కొన్ని సార్లు బ్లడ్తోనే వచ్చేస్తుంది కాబట్టి ఆ బ్లడ్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని అలాంటి మాంసం తెచ్చుకున్నప్పుడు పసుపుతో ఒక మూడు నాలుగు సార్లు కడుక్కున్నా పర్లేదు. ఎందుకంటే మనం అందరం తింటాం కదా, చిన్నపిల్లలమైన అందరికీ కొంచెం హెల్తీగా ఉండాలి కాబట్టి పసుపుతో నీట్గా కడుక్కుంటే బాగుంటుంది. ఇలా నీట్గా రెండు మూడు సార్లు కడిగేసి పెట్టుకున్న తర్వాత ఇది ఇది పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకొని ఆనియన్స్ అవి కట్ చేసుకుందాం. చూసారు కదా, ఇవి బీఫ్ కర్రీకి కావాల్సిన పదార్థాలు. ఉల్లిపాయలు, టొమాటోస్, ఒక నాలుగు పచ్చిమిరకాయలు. చూసారా ఫ్రెష్గా ఎంత ఫ్రెష్గా ఉందో కరివేపాకు. ఇప్పుడే మా పక్కన మామ ఉంటుంది, ఆ మామ దగ్గరికి వెళ్ళి తీసుకుని కోసి తీసుకొచ్చారు మా ఆయన. ఇప్పుడే తీసుకొచ్చిన కొత్త కొత్తిమీర ఫ్రెష్గా ఉంది చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. ఇవి ఇవి ఉంటే చాలు. లాస్ట్లో మసాలా మనం యాడ్ చేసుకుంటాం, అది నేను లాస్ట్లో యాడ్ చేసినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికైతే ఇవి అంతే. చూసారు కదా, ఉల్లిపాయలు కట్ చేసుకుంటున్నాం. ఫస్ట్లో నాకు నాకు ఫస్ట్ కత్తిపీట అలవాటమ్మా, బాగా నాకు కత్తిపీట అయితేనే వచ్చేది. ఈ చాపింగ్ పేట అసలు నాకు చాపింగ్ పేటలు అలవాటే రాదు. కొత్తలో నేను చాలా ఇబ్బంది పడిపోయాను. తర్వాత తర్వాత ఇంకా అలవాటు అయిపోయింది. అయినా సరే నేను స్పీడ్గా కట్ చేయలేను, మెల్లిగా ఏదో అలా కానిచ్చేస్తున్నాను అనమాట. పాపం బీఫ్ తినాలని చాలామంది అనుకుంటారు కానీ అందరికీ కుదరదండి బీఫ్ తినడం. సిగ్గుపడతారు కొంతమంది చెప్పుకోవడానికి. ఎందుకు సిగ్గుపడడం, తినే విషయంలో సిగ్గుపడకూడదనే నా ఒపీనియన్ అయితే. అసలు ఏదైనా సరే మనం ఏదైనా మనం ఇష్టంగా తినాలనుకుంటే దానికి సిగ్గుపడాల్సిన అవసరం లేదు. కానీ కొన్ని చోట్ల తిననివ్వరు, అంటే అలవాటు ఉండదో లేకపోతే మరి ఎందుకో తెలియదు తినరు, సిగ్గుపడతారు కూడా చెప్పడానికి. కుర్రోళ్ళకి పాపం తినాలని ఉన్నా ఇంట్లో వండకపోవడమో లేకపోతే ఏదో ఒకటి సమస్య ఉంటుంది. బీఫ్ తినడానికి ఆలోచిస్తుంటారు కానీ చాలా హెల్త్కి మంచిది. మన బోన్స్ అంత స్ట్రాంగ్గా ఉంటాయి. బాలింతలకు అందుకే పెడతారు కైమాలా చేసి. శుభ్రంగా బీఫ్ తినటం మంచిదే, పిల్లలకు కూడా అలవాటు చేయొచ్చు, హెల్తీగా ఉంటారు. అస్తమాట తినే అవసరం లేదు, వీక్లీ వన్స్ తినొచ్చు, పర్వాలేదు, ఏం ప్రాబ్లం కాదు. దానివల్ల మసాలాలు అవి వేసుకోకుండా నీట్గా తక్కువ మసాలా వేసుకోవచ్చు, పర్లేదు. మసాలా మొత్తానికి మానేయాలని ఏం లేదు, కానీ తక్కువ మసాలా యాడ్ చేసుకుని పిల్లలకి ముసలోళ్ళకి అందరం తింటాం కాబట్టి పర్లేదు తినచ్చు, హెల్త్కి మంచిదే. చూడండి, పచ్చిమిరకాయలను ఇలా చీలికల్లా చేసుకుని ఒక నాలుగు పచ్చిమిరకాయలు సరిపోద్ది. అంటే మనం వేసుకునే కారాన్ని బట్టి కొంతమంది కారం ఎక్కువ తింటారు, తక్కువ తింటారు. ఈవేళ నేను బీఫ్ కాబట్టి నేను కొంచెం నాలుగు వేస్తున్నాను. మా ఇంట్లో కొంచెం స్పైస్ తక్కువ తింటారు. మా మా హస్బెండ్ అండ్ పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి స్పైస్ నేను ఎక్కువ వేయను నార్మల్గా, అందుకని మళ్ళీ కారం వేస్తాం కాబట్టి. చూసారు కదా, ఉల్లిపాయలు అవి మనం కట్ చేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ కొంచెం వేడైన తర్వాత మనం ఆయిల్ పోసుకోవచ్చు. చూడండి, కొంచెం లైట్గా వాటర్ ఉంది, అది అయిపోయిన తర్వాత ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ ఎప్పుడు కూడా వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాత వేసుకోవాలి. బాబా ఇది మాకు తెలీదా అనుకోకండి, తెలిసిన వాళ్ళు ఉంటారు, చాలామంది తెలియని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ కోసమే చెప్తున్నాను. చూడండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. ఏంటి ఎంత బీఫ్ ఉంది, ఆనియన్స్ ఏమో కొంచెమే ఉన్నాయి అనుకోకండి. ఎప్పుడు ఆనియన్స్ ఎప్పుడు ఎక్కువ వేసేసుకోకూడదు, స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ. మనకి ఎంత ఎంతవరకు సరిపోతుందో అంతే, అంత మాత్రమే వేసుకోవాలి. అంతకు మించి ఎక్కువ వేసుకుంటే మళ్ళీ స్వీట్నెస్ వచ్చేస్తుంది కర్రీ. మామూలుగా ఒకసారి ఇలా తిప్పేసి తర్వాత ఆనియన్స్లో సాల్ట్ వేసుకొని అప్పుడు మనం మగ్గించుకోవాలి. సాల్ట్ వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి, అందుకని చెప్పి సాల్ట్ ఇది ఒక టిప్ అనమాట. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసమే చెప్తున్నాను. చూడండి, సాల్ట్ వేసాను. నేను ఎప్పుడు కూర మొత్తానికి అదే, ఇంకా మళ్ళీ తర్వాత వేసుకునేది ఏముండదు. నాకు కూరకి ఎంత పడుతుందో నాకు తెలుసు, నేను కొలతగానే వేసేస్తాను. తెలియని వాళ్ళు ఫస్ట్ కొంచెం వేసుకోండి సాల్ట్, ఎందుకంటే మళ్ళీ ఉప్పు తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైతే మళ్ళీ మనం ఏం చేయలేము. కాబట్టి కొలత ప్రకారం వేసుకొని ఫస్ట్ కొంచెం వేసుకొని సాల్ట్, ఉల్లిపాయలు అవి మగ్గిన తర్వాత మీరు కూర పెట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ వేసుకోండి. మళ్ళీ సాల్ట్ ఎక్కువైపోతే బిగినర్స్ కోసమే చెప్తున్నాను నేను, తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి కదండి, ఈ లోపు మనం నీట్గా టొమాటోస్ చాప్ చేసుకోవచ్చు. ఇలా చల్లగా ఉంది కదండి, అందుకని ఈవేళ బీఫ్ తెచ్చుకున్నాం. బీఫ్ అనే కాదు, మన ఇష్టం, మనకి ఏది తినాలనిపిస్తే అది. ఈరోజు బీఫ్ తీసుకొచ్చారు. ఒక్కోసారి చికెన్ తెచ్చుకుంటాం, ఫిష్ తెచ్చుకుంటాం, ప్రాన్స్ తెచ్చుకుంటాం. క్రాబ్స్ మాత్రం ఎప్పుడో ఒకసారి దొరకవు కూడా, అంటే దొరుకుతాయి కానీ అంత ఎక్కువ అది తినము, తక్కువే తింటాం. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. నేను మళ్ళీ చూపించలేదు, కలపట్లేదేమో అనుకోకండి. తెలుసు కదా మామూలుగా ఆనియన్స్ మగ్గుతాయి, అలా మెల్లిగా మగ్గుతాయి. కానీ కొంతమంది మామూలుగా పూర్తిగా మగ్గనివ్వకుండానే వండేసుకుంటారు. అలాగ కస కసమంటది ఉల్లిపాయ. ఎప్పుడు కూడా సాఫ్ట్గా కుక్ అయిపోవాలి, అప్పుడు వరకు మనం కుక్ చేసుకొని ఆ తర్వాత మనం బీఫ్ యాడ్ చేసుకోవాలి. అంతేగాని నార్మల్గా కొంచెం లైట్గా వేగిన తర్వాతే మనం పెట్టేసుకుంటే ఉల్లిపాయ కసకసా కసకసా అంటది. ఉల్లిపాయలు మగ్గుతున్నాయి చూడండి, ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం తొందరగా అయిపోవాలంటే దీని మీద కొంచెం మూత పెట్టేసుకొని అప్పుడప్పుడు అలా మధ్యలో వచ్చి కలుపుతూ ఉండాలి. అలా వదిలేస్తే మొత్తానికి అడుగంటేస్తుంది.
కాబట్టి ఇలా ఉల్లిపాయల్ని మామూలుగా జస్ట్ ఇట్లా అంతే క్లోజ్ చేసేసుకుంటే కొంచెం అలా ఆవిరికి తొందరగా మగ్గుతుంది అనమాట. చూసారు కదా, కొంచెం కలర్ మారిపోయింది చూడండి, కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చింది. ఈ టైంలో మనం కొంచెం టొమాటోస్ యాడ్ చేసుకోవచ్చు. శుభ్రంగా టొమాటోస్ బాగా కలిపి, టొమాటోస్ మగ్గడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని టైం లేట్ అయినా సరే కొంచెం ఓపికగా మనం వండుకుంటేనే అది టేస్ట్గా ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని తొందర తొందరగా అయిపోవాలని చెప్పేసి హడావిడి హడావిడిగా చేసేస్తే అది రుచి పచి ఏమి ఉండదు. హడావిడి హడావిడిగా చేసేసి పాపం ఎప్పుడో ఉదయం వెళ్తారు ఆఫీస్కు, ఏదైనా ఆఫీస్కైనా లేకపోతే పనిలోకి వెళ్ళిన వాళ్ళు పనిలోకైనా బయటికి వెళ్ళి మగోళ్ళు మళ్ళీ సాయంత్రం వచ్చినప్పటికి కొంచెం నోటికి రుచిగా ఏదన్నా ఇస్తే అమ్మయ్యా చాలా బాగుందిరా బాబు, ప్రశాంతంగా ఉంది జీవితం అనుకుంటారు. అంతేగాని మనం మనం తొందరగా అయిపోవాలి పని, తొందరగా అయిపోతే కూర్చొని చూసుకోవచ్చు ఫోను అనుకుంటే మాత్రం అవ్వదు. కొంచెం లేటుగా ఓపికగా వండుకుంటే కొంచెం రుచిగా మనం వండి పెట్టచ్చు, వాళ్ళతో పాటు మనం కూడా రుచిగా తినచ్చు, రుచిగానే ఉంటుంది, మనం ఆరోగ్యంగా కూడా ఉంటాం. హై ఫ్లేమ్లో పెట్టేసుకొని హడావిడి హడావిడిగా చేసేసుకుంటే ఆరోగ్యాలే ఉండవు మనకి. హౌస్ వైఫ్గా మనకి మన ఇంట్లో పని అంతా మనం చూసుకోవాలి, పిల్లల్ని చూసుకోవాలి, భర్తకి క్యారేజీలు పెట్టాలి, ఇవే కదండి మన పనులు. మన పనులు మనం చేసుకుంటాము. వాళ్ళకి హ్యాపీగా నోటి నోటికి రుచిగా అందిస్తే వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు, మన కోసం ఆలోచిస్తారు కూడా. మన భర్త ఎంత ప్రేమ, నా భార్య ఎంత ప్రేమగా చేసి ఇచ్చింది నాకు అని మనకి ఒక కాంప్లిమెంట్ ఇస్తే చాలు కదండి. అదే మనకి అవార్డులతో సమానం భర్త నుంచి వచ్చే కాంప్లిమెంట్లు. మగాళ్ళందరికీ ఒకటే చెప్తున్నానండి, మీరు ఎంతో కష్టపడి కుటుంబం కోసం ఇదవుతారు. ఇంటికి వచ్చేటప్పుడు టైంకి ఆడవాళ్ళు చక్కగా ప్రేమగా మీకు వండి పెట్టినప్పుడు మంచిగా ఒక కాంప్లిమెంట్ ఇవ్వండి చాలు, వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాసేపు ఒక్క పది నిమిషాలు కూర్చొని వాళ్ళతో టైం స్పెండ్ చేయండి, అంతే చాలు వాళ్ళకి. ఆడవాళ్ళు కూడా భర్తలకి డ్యూటీ నుంచి వచ్చినప్పుడు వాళ్ళని విసిగించడం, అది తీయలేదు ఇది తేలేదని విసుక్కోవడం లాంటివి అస్సలు చేయకండి. ఎందుకంటే వాళ్ళే చాలా ఒత్తిడిగా ఉండి వస్తారు ఇంటికి. వాళ్ళకున్న ఒత్తిడిని మనం మళ్ళీ ఒత్తిడిగా మనం మారకూడదు, కొంచెం ఆ స్ట్రెస్ రిలీఫ్గా మనం ఉండాలి కానీ మళ్ళీ మనమే ఒత్తిడి పెంచేలా ఉండకూడదు. ఏ మగాడికైనా సరే కష్టపడి వచ్చేవాడికి కాసిన్ని మంచినీళ్ళు ఇచ్చి శుభ్రంగా ప్రేమగా పలకరించి మంచిగా వండి పెడితే అంతే చాలు వాళ్ళకి. వాళ్ళు కూడా మనల్ని అంతే ప్రేమగా చూసుకుంటారు. ఇసుక్కొని కసుక్కొని ఉంటే పాపం వాళ్ళకే బాధే, మనకే బాధ, ఫ్యామిలీని హ్యాపీగా లీడ్ చేయలేరు. మంచిగా చూసుకోండి, ప్రేమగా ఒక కాంప్లిమెంట్ ఇవ్వండి మగోళ్ళు. ఆడవాళ్ళు మాత్రం మా భర్తల్ని విసుక్కోకండి, ప్రేమగా వాళ్ళు చెప్పినవన్నీ వాళ్ళకి చేసి పెట్టండి చాలు, అంతే చాలు. మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా, ఉల్లిపాయలు సాఫ్ట్గా అయిపోయినాయి, టమాటాలు కూడా మగ్గినాయి బాగా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న బీఫ్ని యాడ్ చేసేద్దాం.
వేసుకున్నాం కదా, దీన్ని నీట్గా మిక్స్ చేసేసుకోవాలి ఒకసారి. అండి ఎవరికైనా తినాలనిపిస్తుందా? అబ్బా అనిపిస్తుందా ఇంకప్పుడే? చూడండి ఎంత వాటర్ రిలీజ్ అయిందో, మనం కొంచెం కూడా వాటర్ వేయలేదు. బీఫ్లోంచి వాటర్ రిలీజ్ అవుతుంది. ఆ వాటర్ అంతా డ్రై అయిపోయే వరకు, మొత్తానికి పూర్తిగా డ్రై అయిపోయిన అవసరం లేదు, కొంచెం లైట్గా ఉంటున్నప్పుడు మనం కారం పసుపు మళ్ళీ కొంచెం యాడ్ చేసుకోవచ్చు, పర్లేదు తప్పేం లేదు. నీచు కూరలు కదా, పసుపు ఎక్కువనే ఉండాలి. పసుపు కొంచెం కారం యాడ్ చేసుకుని వాటర్ పోసుకొని పెట్టేసుకోవచ్చు కుక్కరు. చూడండి ఇందాక కొంచెం పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం చాలు పసుపు వేసుకున్నాము. కారం కారం మీరు ఎంత తింటారో దానికి తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఆడించుకున్న కారం ఇది, ఆడించుకున్న కారమే వాడండి. మ్యాక్సిమం ఆడించుకోవడానికి ట్రై చేయండి. దూరంగా ట్రాన్స్ఫర్ లేని వాళ్ళు అలాంటి వాళ్ళకి పాపం తెలియదు కాబట్టి నార్మల్గా చేసేసుకుంటారు, కానీ ఆడించుకున్న కార కారం అయితేనే మనకి రంగు బాగుంటుంది, ఆరోగ్యం కూడా కొంచెం. బయట కారాలు అమ్ముతారు కానీ ఏవో కలుపుతారు, మనకి అంత మంచిది కాదు, ఆరోగ్యం కూడా కాదు. రంగు మాత్రం కనిపిస్తుంది బయట కొనుక్కున్న కారం, కానీ ఆడించుకున్న కారమే మీరు ప్రిఫర్ చేయండి మ్యాక్సిమం. చూసారు కదా, కారం వేసిన ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత, అంటే ముక్కకు కొంచెం పట్టాలి కదా కారం ఉప్పు అంతా, అప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, బీఫ్ కదా కొంచెం ఎక్కువ టైం పడుతుందో కుక్ కుక్ అవ్వడానికి, కొంచెం ఎక్కువనే యాడ్ చేసుకోండి వాటర్. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం అంతా కలిపేసి ఒక పొంగు వచ్చే వరకు అలా వదిలేయండి. దాన్ని పొంగు వస్తుంది కదా, ఆ పొంగు వచ్చిన తర్వాత మనం కుక్కర్ పెట్టేసుకొని విజిల్ పెట్టేద్దాం. పొంగు వచ్చిన తర్వాత కుక్కర్ విజిల్ పెట్టుకోవచ్చండి మనం. అందాక నా వీడియో చూస్తున్న ఇప్పటి వరకు చూసారు కాబట్టి మీ అందరి కోసం ఏదో నేను ఏదో పాడగలను కొంచెం అనుకుంటున్నాను, ఒక పాట పాడతాను వినండి. నచ్చితే లైక్ చేయండి, లేదంటే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. వినండి. ఇంకొంచెం అనుకున్నా ఇక చాలే అన్నానా, వదలమంటే ఏమిటర్థం వదిలి పొమ్మనా, పనిమాల పై పైన పడతావేం పసికోనా, ముద్దు మీరుతున్న పంతం హద్దులోనే ఆపనా, మగువ మనసు తెలిసేనా మగజాతికి, మొగలి మొనలు తడిపేనా లేత సోయగానికి, కూత దేనికి గారం చేసిన నయగారం చూపిన కనికారమే కలుగుతోంది కష్టపడకే కాంచనా.
చూడండి, నా పాట అయిపోయింది. ఎలా పాడానో మీరు కామెంట్ చేయండి. నా పాట అయ్యేటప్పటికి ఇంక లైట్గా పొంగు స్టార్ట్ అయిపోయింది చూడండి. ఇంక ఈ స్టేజ్లో మనం కుక్కర్ పెట్టేసుకోవచ్చు, విజిల్ పెట్టేద్దామే. ఒక సెవెన్ టు ఎయిట్ విజిల్స్ రప్పించు వస్తే అయిపోతుంది కదా. మూత పెట్టేసాం, అంతే విజిల్ పెట్టేసాం కదా. ఇప్పుడు సెవెన్ టు ఎయిట్ విజిల్స్ వస్తే కొంచెం ఎంత మంచిగా బాయిల్ అయితే అంత మంచిది, మనం తినడానికైనా బాగుంటుంది. చూడండి, చూసారు కదా, మొత్తం ప్రెషర్ అంతా పోయింది. ఇప్పుడు కుక్కర్ తీసుకొని అసలు పరిస్థితి ఎలా ఉందో చూడండి. అంతే, కొంచెం తీసుకొని ఎలా బాయిల్ అయిందో లేదో ఒకసారి చూసి మసాలా యాడ్ చేసుకుని కొత్తిమీర వేసుకుంటే అయిపోయినట్టే. చూడండి, మాకైతే పీస్ ఉడికిపోయిందండి. ఎయిట్ విజిల్స్ అలా పడ్డాయి. కొంచెం మసాలా అంతే చాలు. ఒక పది నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు ఉంచండి ఇలా చాలు. చూడండి, కరివేపాకు ఒక రెమ్మ వేసుకోవచ్చు. కొత్తిమీర చూడండి, కొత్తిమీర ఒక పర్లేదు, ఎక్కువ వేసుకున్నా పర్లేదు. చాలామంది కా ఇక్కడ నుంచి వేస్తారు, ఈ కాడలు కూడా వేసుకోవచ్చు. భయంకరమైన సి విటమిన్ ఉంటుంది దీంట్లో. మంచిగా తుమ్మేసి వేసుకోండి, వెంటనే ఉడికిపోతుంది అది. చూసారు కదండి, ఇది ఫైనల్ అవుట్పుట్. కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. ఇలా ఉన్నప్పుడు మా బావగారు ఇప్పుడైతే ప్రజెంట్ లేరు, చిన్న పని మీద బయటికి వెళ్ళారు. ఆయన కానీ ఉంటే ఖచ్చితంగా సిట్టింగ్కి వెళ్ళిపోతారు. వాళ్ళ ఫ్రెండ్స్తో అందరితో ఈ కర్రీ కావాలని వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ అడుగుతారు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ టేస్ట్ చేపెడతాడు తీసుకెళ్ళి. వాళ్ళ ఫ్రెండ్స్ ఆహా ఓహో అంటూ తింటూ ఉంటారు, మంచి ఫీడ్బ్యాక్ ఇస్తుంటారు వాళ్ళ ఫ్రెండ్స్. ఏదైనప్పటికీ మనం మన చేతితో వండి ఒకరు ఎప్పుడైనా కాంప్లిమెంట్ ఇస్తే అది మనకి చాలా ఆనందం కదా ఆడవాళ్ళందరికీ. అది నా కర్రీ అయితే అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి మా స్టైల్లో ట్రై చేయండి. మా గోదావరి వాళ్ళు ఎలా అయితే వండుతారు ఇలా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీకు. ఒకసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు వరకు నా వీడియోని ఓపికగా చూసిన మీ అందరికీ చాలా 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 thanks అండి.